కడవటంలోనే చాలా మంది మజా ఫీల్ అవుతారు. ఇక ఇందుకోసం చాలా గట్టిగా ఉండే దారం అవసరం అవుతుంది. పతంగుల పోటీల్లో ఎక్కువగా ఉపయోగిస్తున్న దారం చైనా మాంజా. దారం పోటీతో పాటు కొన్ని ప్రమాదకరమైన రసాయనాల కలయికతో తయారు చేసే ఈ మాంజా కారణంగా పర్యావరణానికి నష్టం కలగడంతో పాటు ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు. పతంగులు ఎగరేసేందుకు ఉపయోగించే చైనా మాంజాను అమ్మితే వారెంట్ ఇస్తామంటున్నారు పోలీసులు. చైనా మాంజా చిచ్చులు గతంలో అనేక గతేడాది
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఒక కామెంట్ లైక్ అయితే చేయండి.
చైనా మాంజా పైపడడంతో సైనికుడు వెనక్కి చుట్టుకోవడంతో అతను చనిపోయాడు. తెగిపడిన చైనా మాంజాలో చిక్కుకుని పశువుల చేతిలో పక్షులు కూడా మృతి చెందాయి. ఈ చైనా మాంజాపై ప్రభుత్వ నిషేధం ఉన్న నగరంలో ఇతర
LAXMI GURUDAKSHINA ఛానల్లో నిత్యాన్నదాన వీడియోస్ అయితే పెడుతున్నామండి. దాతల సహాయంతో నిత్యాన్నదాన కార్యక్రమాలు చేస్తుంటాము. గురుదక్షిణ స్వచ్ఛంద సంస్థ వరంగల్, కాజీపేట్, హన్మకొండలో ప్రస్తుతం జరుగుతున్నాయి.
ఓల్డ్ సిటీలోని ఇతర ప్రాంతాల్లో పోలీసులు దాడులు నిర్వహించారు. పది లక్షలు విలువైన
లైక్ అండ్ కామెంట్ చేస్తూ లైవ్కి అయితే సపోర్ట్ చేయాలని అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి.
చైనా మాంజా అమ్ముతున్న వారిపై కేసులు పెట్టారు. సౌత్ జోన్, సౌత్ సౌత్ జోన్లో ఎక్కువగా అమలయ్యే చైనా మాంజాపై స్పెషల్ డ్రైవ్ చేపట్టారు పోలీసులు. ఒక్కరోజే పదిహేను మంది విక్రయదారులపై కేసులు నమోదు చేశారు. వారి వద్ద నుంచి తొమ్మిది వందల యాభై ఏడు చైనా మాంజా బండిళ్లను చనిపోవడం ఎనభై
హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా కామెంట్స్ కానీ లైక్స్ కానీ చేయట్లేరు కదా, గ్రూప్లలో పంపిస్తున్నాను.
చైనా మాంజా కారణంగా ప్రతి సీజన్లో ఎంతో మంది చనిపోతున్నారు. తీరా డయాబెటీస్ వారు అస్వస్థత పాలవుతున్నారు. ఈ మాంజాతో పతంగులు ఎగరవేసే వారికి కూడా గాయాలవుతున్నాయి. అయినా మార్కెట్లో మాత్రం
<coughs>
జిందాల్ తెలుగు జలుబును నివారించే జలుబు నివారించడానికి వేడి నీరు లేదా టీ వాడండి. కడుపు నొప్పి, అజీర్ణం నుండి ఉపశమనం పొందడానికి ఉపశమనం ఉపయోగించండి.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేను ధనలక్ష్మి, LAXMI GURUDAKSHINA ఛానల్లో జరిగే కార్యక్రమాల కోసం అయితే మీ సలహా సూచనల కోసం ఈ లైవ్ పెట్టానండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేస్తే లైవ్ని అయితే ముందుకు పంపిద్దాం. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లేదు. లింక్ అయితే కాపీ చేసి లింక్ అయితే కాపీ చేసుకొని ఫేస్బుక్లో, ఇన్స్టాలో, ఇంకా వాట్సాప్ గ్రూపులలో, వాట్సాప్ స్టేటస్లో అయితే పెట్టుకొని వచ్చేసిన. చూద్దాం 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 అక్కడ నుంచి ఎవరైనా హెల్ప్ చేస్తారేమో లైవ్ కంటిన్యూ అవ్వడం కోసం మా వాళ్ళకు పంపించినాను. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎవరు ఎక్కడి నుంచి, ఇంకా మన LAXMI GURUDAKSHINA ఛానల్లో జరిగే కార్యక్రమాలు, ఏం వీడియోస్ అప్లోడ్ చేస్తాం, ఎలా చేస్తాం అనే విషయం అయితే మీరు అనే విషయం అయితే మీరు నాకు కామెంట్ చేయొచ్చు. నేను మీ యొక్క కామెంట్లకు సమాధానం చెప్తూ లైవ్ అయితే కంటిన్యూ చేద్దాము.